రాష్ట్రంలో జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు జాతీయ రోడ్డు భద్రతా మాసాన్ని నిర్వహించాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తొంభై ఏడు ఆర్టీసీ డిపోలు, అరవై రెండు రవాణా కార్యాలయాల్లో భద్రతా నియమాలతో కూడిన బ్యానర్ ఏర్పాటు చేయాలన్నారు. జాతీయ రోడ్డు భద్రతా మాసంలో ప్రజాప్రతినిధుల్ని భాగస్వామ్యం చేయాలని దిశానిర్దేశం చేశారు. అధికారులతో నిర్వహించిన జూమ్ సమావేశంలో ఈ మేరకు ఆదేశాలిచ్చారు. ఆర్టీసీలో కొత్త బస్సుల ప్రణాళికపై అడిగి తెలుసుకున్నారు. అంతకుముందు కూడా అధికారులతో వర్చువల్గా సమీక్ష నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగులో రవాణా శాఖ అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిందని అభినందించారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం రాష్ట్రం ఆర్థిక అభివృద్ధికి దోహదం చేస్తోందని పొన్నం ప్రభాకర్ అన్నారు. వాహన రిజిస్ట్రేషన్ కోడ్ టీఎస్ నుంచి టీజీకి మార్చామని, ఇప్పటి వరకు ఎనిమిది లక్షల నాలుగు వేల రెండు వందల యాభై ఐదు వాహనాలు టీజీ పేరిట రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు వెల్లడించారు.